హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Saijyothi Info. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామచంద్రుడు ఆదర్శ పురుషోత్తముడు, ఏకపత్ని వ్రతుడు, గొప్ప యోధుడు. శ్రీరాముడిని ఆరాధించడం ద్వారా మంచి జ్ఞానం లభిస్తుంది. అంతేకాదు, ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా ఎంతో పరిణితి చెందుతాడు. ఈ నేపథ్యంలో శ్రీరాముడిని ప్రసన్నం చేసుకోవడానికి రామనవమి తిథి అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ఏడాది మన దేశంలో ఏప్రిల్ 6వ తేదీన ఆదివారం నాడు శ్రీరామనవమి పండుగ జరుపుకోనున్నారు. valmiki Ramayanam ప్రకారం త్రేతాయుగంలోని వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడు. రాముడు అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల సమయంలో జన్మించాడు. శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతంగా 14 ఏళ్లు అరణ్యవాసం తర్వాత అయోధ్య చేరుకున్న శ్రీరాముడికి పట్టాభిషేకం కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగింది. అలాగే శ్రీ సీతారాముల కళ్యాణం కూడా అదే రోజున జరిగింది. ఈ పవిత్రమైన రోజున దేశవ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ సమయంలో ఆలయాలకు ప్రత్యేకంగా అలంకరించి పూజలు జరుపుకుంటారు. అంతేకాదు, అయోధ్యలోని బాలరాముని ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కోసల దేశానికి రాజైన దశరథ మహారాజుకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అని ముగ్గురు భార్యలు. వారికి సంతాన భాగ్యం లేకపోవడంతో vasishta Maharshi సలహాతో పుత్రకామేష్టి యాగాన్ని నిర్వహించిన దశరథ మహారాజుకి అగ్నిదేవుడు ప్రసన్నమై పాయసం ఉన్న పాత్రను అందజేస్తాడు. దశరథ మహారాజు తన ముగ్గురు భార్యలకు ఈ పాయసం ఇచ్చిన కొద్ది కాలానికి వారు గర్భం దాల్చుతారు. యజ్ఞం పూర్తి అయిన సుమారు ఒక సంవత్సరం తర్వాత చైత్రమాసంలో పునర్వసు నక్షత్రం యుక్త నవమి నాడు 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా లోకోద్ధారకుడు ఇక్ష్వాకు వంశోద్ధారకుడైన శ్రీరామచంద్రుడు శ్రీ మహావిష్ణువు సంపూర్ణ అవతారంగా కౌసల్యమాతకు జన్మించాడు. ఆ తర్వాత భరతుడు కైకేయికి, లక్ష్మణ శత్రుఘ్నులు సుమిత్రమాతకు జన్మించారు. ధర్మ సంస్థాపనార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువు 7వ అవతారమే శ్రీరాముడు. లంకాధిపతి రావణ సంహారం కోసం శ్రీరాముడు అవతరించాడు. రామరాజ్యంలో ప్రజలంతా సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, సత్యం, ధర్మం, నీతి నిజాయితీలతో సంపూర్ణంగా సంతోషంగా జీవించారు. నవమి రోజు శ్రీరామచంద్రుడు మధ్యాహ్నం జన్మించాడు కాబట్టి ఈ సమయంలోనే ప్రత్యేకమైన ప్రార్థన పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో భక్తులను విశేషంగా ఆకర్షించేది శోభాయాత్ర. శ్రీరామనవమి వేసవి కాలం ప్రారంభంలో వస్తుంది. వేసవిలో సూర్యుడు ఉత్తరార్ధగోళానికి చేరువగా వస్తాడు. శ్రీరాముడిని సూర్యవంశానికి ఆరాధ్యుడిగా పేర్కొంటారు. ఈ వంశానికి చెందిన ప్రముఖులు దిలీపుడు, రఘుచక్రవర్తి. వీరిలో రఘుమహారాజు ఇచ్చిన మాటకు కట్టుబడిన వ్యక్తిగా ప్రసిద్ధిగాంచాడు. శ్రీరాముడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నడిచి తండ్రి మాట కోసం 14 ఏళ్లు వనవాసం చేశాడు. మాట కోసం నిలబడ్డాడు కాబట్టే రాముణ్ణి కూడా రఘురాముడు, రఘునాథుడు, రఘుపతి, రాఘవేంద్రుడు మొదలైన పేర్లతో పిలుస్తారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఈ శ్లోకం 3 సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణం, శివ సహస్రనామ పారాయణం ఫలితం కూడా లభిస్తుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం చైత్రశుద్ధ నవమి నాడు 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు పునర్వసు నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు కౌసల్యపుత్రుడిగా ఈ భూమిపైన జన్మించిన పర్వదినాన్ని శ్రీరామనవమిగా జరుపుకుంటాం. ఎవరైతే కాశీలో జీవిస్తూ ఆ పుణ్యక్షేత్రంలోనే మరణిస్తారో వారు మరణించే సమయంలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఈ తారక మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి సద్గతి కలిగిస్తాడనేది ఇతిహాసాలు చెబుతున్నాయి. ఇక భక్తరామదాసుగా పేరుగాంచిన కంచర్ల గోపన్న రామనామ గాన మధుపానాన్ని భక్తితో సేవించాడు. శ్రీరామ నీ నామం ఎంతో రుచిరా అంటూ కీర్తించాడు. రామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకుంటుంది. లోపల పాపాలన్నీ బయటకు వచ్చి ఆ నామం యొక్క అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయి. అలాగే మా అనే అక్షరం ఉచ్చరిస్తే మన పెదవులు మూసుకుంటాయి. కాబట్టి బయట మనకు కనిపించే ఆ పాపాలు లోపలికి ప్రవేశించలేవు. అందువల్లే మానవులకు శ్రీరామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much. జై శ్రీరామ్.